మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బేతంచెర్ల పట్టణంలో ఈరోజు ఈస్టర్ పండుగను పురస్కరించుకొని బేతంచెర్ల పట్టణంలో మండలంలో ఉన్న ఆయా సంఘాల సంఘ కాపర్లు, పాస్టర్లు మరియు చర్చిలో ఉన్న సభ్యులందరూ, విశ్వాసులందరూ కలిసి ఈరోజు రన్ ఫర్ జీసస్ అనే ఈ కార్యక్రమాన్ని కొత్త బస్టాండ్ నుంచి రైల్వే గేట్ దగ్గర ఉన్న శాలేం మందిరం వరకు నిర్వహించడం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రజలందరికీ యేసు పునరుద్ధానాన్ని గురించి, యేసు మరణాన్ని గురించి తెలియపరచడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం అయినది. సో ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్గొంటున్న వారందరికీ ప్రత్యేకమైన వందనాలు. గ్రామంలో ఉన్న పట్టణ ప్రజలందరికీ, బేతంచెర్ల మండలంలో వారందరికీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నాయన నీ సంకల్పం బట్టి తండ్రి ఈ దినమున ప్రభువా అయా రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించుటకు మీరు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రములు నాయన. మండలంలో ఉన్నటువంటి దైవ సేవకులందరూ, విశ్వాసులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయబోతుండగా పరిశుద్ధాత్మ దేవుడా మాకు సహాయం చేయండి. నీ హస్తమును మా మీద ఉంచండి ప్రభువా. ఎటువంటి ఆటంకాలు జరగకుండా, అడ్డంకులు జరగకుండా తండ్రి ఈ కార్యక్రమం జయప్రదం చేయనాయన. ఈ ర్యాలీని నీ కృపలో నడిపించండి తండ్రి, నీకు స్తోత్రములు.
చూడు సమాధిని మూసిన రాయి దొరలింపబడి ఉండెను. అందు వేసిన ముద్ర కావలి నిల్చెన దైవసుతుని ముందు.
చుటకే సాచుండు సజీవుడాయే, నిత్య జీవము నీ చుటకే. నాథుడు శిక్షనుందే, మన నాథుడు శిక్షనుందే, మనకు స్వస్థత కలిగే మన నాథుడు శిక్షనుందే, మనకు స్వస్థత కలిగే మనకై యేసు మరణించే, మన పాపముల కొరకై నిత్య జీవము నీచుటకే సాచుండు సజీవుడాయే నిత్య జీ
ప్రియులరా, మరి ఈ నరకంలో తప్పించే వాళ్ళు ఎవరు? ఎవరైనా ఉన్నారా అంటే ఈ లోకంలో ఎవరు నీ కొరకు ప్రాణం పెట్టలే, ఎవరు నీ కొరకు క్రయం చెల్లించలే. యేసు ప్రభు ఒక్కడే నీ కొరకు క్రయం చెల్లించినాడు. యేసు ప్రభు ఒక్కడే నీ కొరకు ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు ఒక్కడే ఆకాశానికి నీ భూమికి మధ్యలో ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు. నీ కొరకు రక్తమంతా కార్చినాడు. నీ కొరకు తను తాను సమర్పించుకున్నాడు. ప్రియులరా, యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడ్డాడు. యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడ్డాడు. అలాగనే సమాధిలో ఉండలేదు. ఆయన పునరుద్ధానం ఈస్టర్ రోజు అనగా సండే మరి తెల్లవారుజామున ఆయన తిరిగి లేచినాడు. కాబట్టి ప్రియుల ప్రియులరా, యేసు ప్రభు ఆయన తిరిగి లేచిన దేవుడు, సజీవుడైన దేవుడు. మరి ఎందుకు సజీవుడైన దేవుడు అంటే ప్రియులరా, ఆయన మృతులలో మృతులలో లేడు, అనగా సమాధిలో లేడు. ఈ లోక యేసు ప్రభు ఒక్కడు ఆయన సమాధిలో నుండి తిరిగి లేచినాడు. ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఇజ్రాయెల్ దేశంకి వెళితే ఇప్పటికైనా ఆయన సమాధి ఖాళీగా ఉంది. కాబట్టి ఇందులో ఏం కనబడుతుందంటే సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు, మరి సజీవుడైన దేవుడు అని జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి
మన యేసయ్యా రక్తము బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారనే. యేసు రక్తము రక్తము రక్తము.
దైవజనుడు ఒక పాట పాడుతూ వచ్చినాడు, యేసు రక్తము రక్తము రక్తం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ బైబిల్ కూడా సెలవిస్తూ ఉంది, రక్తము చిందించకుండా పాప నివారణ జరగదని సామాన్యంగా చెప్పవచ్చును కదా అని రాయబడింది. అయిలేరా, ప్రభువైన యేసు క్రీస్తు వారు రక్తము చిందిస్తూ వచ్చినాడు. నిన్నటి దినాన మనమందరం కూడా గుడ్ ఫ్రైడే ఆచరిస్తూ వచ్చినాం. ఎందుకంటే ప్రభువైన యేసు క్రీస్తు వారు చెప్పిన మాట మాట ఏమంటే, అనేకుల పాప పరిహారం నిమిత్తము రక్తము చిందించడానికి నేను ఈ భూమి మీదకి వచ్చినానని రాయబడింది. అయిలరా, మానవుడు విమోచించబడాలంటే రక్తము చిందించాలి. ఏం రక్తం అంటే పుణ్య రక్తము, పాపము లేని రక్తము, పరిశుద్ధమైన రక్తము, నిష్కల్మషమైన రక్తము, కళంకము లేని రక్తము. అయిలరా, ఆ రక్తం ఎక్కడుంది? ఎవరిలో ఉంది? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని రాయబడింది. దేవుడు మహిమనిచ్చినాడు. ఆది మానవుడైన మన పితామహునికి మహిమనిచ్చినాడు. పితామహుడైనటువంటి ఆదాము యొక్క రక్తంతో వచ్చిన మనము మహిమకు దూరం అయిపోయినాం. ఆ మహిమనివ్వటానికే ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినాడు.
మరి యేసు ప్రభు దేవుడు కదా, ఎందుకు చనిపోవాలి, ఎందుకు లేవాలి అని కొంతమందికి అనుమానాలు కూడా ఉంటాయి. అయితే ప్రియమైనటువంటి వారలారా, మనము గ్రహించవలసిన సత్యం ఏమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది.
దేవుడు ఈ సృష్టిని సృష్టించక మునుపు భూమి, ఆకాశాలు, సముద్రాలు కూడా సృష్టించాడు. ఆకాశంలో ఉన్నటువంటి ప్రతి వాటిని, సూర్యచంద్ర నక్షత్రాలను, గ్రహణాలను అన్నిటి కూడా దేవుడు సృష్టించాడు. అలాగున సముద్రములు, వాటిలో ఉన్నటువంటి వాటిని కూడా దేవుడు సృష్టించాడు సృష్టించాడు. దేవుడు తన రూపములో మానవుణ్ణి
రక్షణ ఆయన నామములోనే రక్షణ. భూమి మీదను ఆకాశమందును భూమి కిందను ఏ నామములో రక్షణ లేదు, యేసు క్రీస్తు నామములోనే రక్షణ. కనుక యేసు క్రీస్తు ప్రభువును రక్షకుడుగా నీవు అంగీకరించినట్లయితే నీకు రక్షణ కలుగుతుంది, నీకు నిత్య జీవము కలుగుతుంది. ఈ లోకములో నువ్వు సమాధానముగాను నెమ్మదిగాను నువ్వు జీవించుట కొరకై యేసు క్రీస్తు ప్రభువారు ఆయన నీ కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు.
పాపమునకు కారణమైనటువంటి ఆ హృదయములో ఉన్న పాపములన్నిటిని కడిగి తీసివేసి నేను మిమ్మలను పరలోకానికి తీసుకుని వెళ్తానని చెప్పి ఉన్నాడు. కాబట్టి ఆయనే నిత్య జీవానికి మార్గము, సత్యము, జీవమై ఉన్నారు. దేవుడి పరిశుద్ధమైన మాటలను మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.